అందరికీ నమస్తే. రెండు వేల ఇరవై నాలుగు తెలంగాణ డిఎస్సిలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకి పీఈటీ ఫస్ట్ ర్యాంకర్ మేడం గారు, పీడీకి సెకండ్ ర్యాంకరు, పీఈటీకి first ranker, P D second ranker. Madam గారు ఇప్పుడు గవర్నమెంట్ హై స్కూల్లో పనిచేస్తున్నారు, అంటే జీహెచ్ఎస్లో వర్క్ చేస్తున్నారు భద్రాద్రి కొత్త కొత్తగూడెం జిల్లాలో. Thank you so much madam. Madam గారు ఇప్పుడే కాల్ చేశారు. అంటే రెండు వేల ఇరవై నాలుగు సెలక్షన్ అయినప్పటికీ కూడా మేడం గారు కాల్ చేసి, ఇలా మా బ్రదర్ని పంపిస్తున్నానండి, ఇదిగోండి నేను ఇది అని తను గుర్తు చేస్ తనను తాను గుర్తు చేసుకున్నారు. ఇలా అడిగితే ఒక మాట చెప్పారు. ఏంటి ఆ మాట అని అంటే, సార్ నేను నేను మీ క్లాస్ వింటున్నాను, నోట్స్ రాసుకుంటున్నాను. నోట్స్ రాసుకుంటున్నప్పుడు మీరు నా దగ్గరకు వచ్చారు, నడుచుకుంటూ అలా వచ్చి నా నోట్స్ చూసి అద్భుతంగా నోట్స్ రాస్తున్నారమ్మా, మీరు నేను ఎగ్జామ్ రాసినా సరే మీకే ఎక్కువ మార్క్స్ వస్తాయని నేను చెప్పాను. ఆ మాటను గుర్తు చేసుకుంటూ నన్ను నన్ను ఎంతో మోటివేట్ చేశారు సార్. అలానే నేను నోట్స్ రాసే విధానం బట్టే మీరు చెప్పేశారు మీకు జాబ్ వస్తుందని ఆ రోజే చెప్పేశారు. ఈరోజు నేను P E T first ranker, P D second ర్యాంకర్గా already government high స్కూల్లో వర్క్ చేస్తున్నాను సార్ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో అని మేడం గారు చెప్పారు. ఈ సందర్భంలో ఎలాగో డిఎస్సి సందర్భం కాబట్టి నాకు కూడా షేర్ చేసుకోవడం అవసరం కాబట్టి, ఇంపార్టెంట్ కాబట్టి ఉన్న విషయాన్ని నిజాయితీగా మీ ముందు ఉంచుతున్నాను.